కృషియే మన ఆయుధం, పరిశ్రమయే జీవనం. కృషియే మన ఆయుధం, పరిశ్రమనే జీవనం. సర్వమానవ సమానత్వం ప్రతి ఒక్కరి కర్తవ్యం. సర్వమానవ సమానత్వం ప్రతి ఒక్కరి కర్తవ్యం.
అలసిన జీవులు మున్సిపాలిటీ కార్మికులు, వాడవాడల్లో వెలసిన వీధి దీపాలు, కాడ చేత పట్టి మురిగిన మోరులు తీస్తారు, అంతా సాపు చేస్తారు, తీస్తారు, అంతా సాపు చేస్తారు. చెడు వాసన రంగ చెత్త కుండీలు చేతులతోని ఎత్తిపోస్తారు, చేతులతోని ఎత్తిపోస్తారు. పురుగులు అంతా జంతువులు కుక్కలు, బస్టాండులో అనాథ శవాలు, బస్టాండులో అనాథ శవాలను ఈగలు వాలక పురుగులు మచ్చలు, కన్న బిడ్డల తీరు ఎత్తుకుపోతారు, కన్న బిడ్డల తీరు ఎత్తుకుపోతారు. ఇంటి ముందు కుక్క చచ్చిందంటే గేటు తీసుకొని బయట.
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద.
సంస్థ ఫౌండర్ చైర్మన్ రాజశేఖర్ గారికి, మన ఆప్తమిత్రులు ప్రవీణ్ గారికి, అలానే ఇక్కడ మా ఇన్విటేషన్ని మన్నించి వచ్చినటువంటి మన మున్సిపాలిటీ కార్మిక మిత్రులందరికీ హ్యాపీ న్యూ ఇయర్. కొత్త సంవత్సరం తర్వాత మనం ఇప్పుడే మాట్లాడుకుంటున్నాం. అలానే స్వామి వివేకానంద జన్మదిన శుభాకాంక్షలు కూడా అడ్వాన్స్లో. ఈ యజ్ఞ సంస్థ ద్వారా ప్రతి సంవత్సరము స్వామి వివేకానంద ఇచ్చినటువంటి సూక్తిని, ఆయన ఇచ్చినటువంటి సందేశాన్ని పది మందికి చేరదే చేర తీసే ప్రక్రియలో కార్యక్రమాలు చేపడుతూ ఉంటాము. పిల్లలు చిన్నప్పటి నుంచే ఒక మంచి ఆదర్శ భావాలతో, సమాజ సేవా స్ఫూర్తితో, దేశభక్తితో వాళ్ళు ఎదగాలని మన సంస్థ, మన గురుకుల పాఠశాలలో చేసే ప్రయత్నాలలో ఈ ప్రతి సంవత్సరము స్వామి వివేకానంద జన్మదినాన్ని పురస్కరించుకొని జాతీయ యువజన దినోత్సవ వేడుకలు జరుగుతుంటాయి. దీంట్లో వారం రోజులుగా రకరకాల motivational, educational service and spiritual activities చేపడుతుంటాము. దానిలో భాగంగా ఈరోజు పిల్లల ఆలోచనతోనే, ఇది మేమిచ్చిన ఐడియా కాదు సార్, మన పిల్లల నుంచే ప్రతిసారి మీటింగ్ పెట్టి ఎట్లా చేద్దాం ఈసారి స్వామీజీ సందేశాన్ని ఎట్లా నలుగురికి తీసుకెళ్ళాలి అని చర్చ పెడతాం మన గురుకులంలో. పిల్లలు ఇచ్చిన ఆలోచనతోనే మనము సార్ చాలామంది ప్రోగ్రామ్ చేస్తుంటాం, మొమెంటోస్ ఇస్తుంటాం, మాకు కూడా ప్రైజులు వస్తుంటాయి, కానీ మనం ఎప్పుడూ గుర్తించము వీ మన కార్మికులు చేసేటటువంటి కృషి, వారిని గుర్తించే కార్యక్రమం కూడా చేద్దామని పిల్లల నుంచి వచ్చిన ఐడియా. దాన్ని తీసుకొని మనం కొంచెం ఒక ప్రోగ్రామ్ లాగా రూపొందించి సో మన మున్సిపాలిటీ వర్కర్లు మీరు పొద్దున్నే ఎంత చలైనా ఎట్లాంటి వర్షం వచ్చినా ఏమొచ్చినా కూడా తెల్లవారుజామున మేమందరం సరే వెళ్ళి అన్ని రోడ్లు అన్నీ కూడా క్లీన్ చేసి చెత్తనెత్తి మన నగరాన్ని ఒక సుందర నగరంగా ఉంచుతూ అందరూ ఆరోగ్యంగా ఉండటానికి మీరే బాధ్యులు. సో మేము ఈరోజు పిల్లలు కానీ చదువుకుంటున్నారంటే, లేక పెద్దలు మంచిగా పని చేసుకుంటున్నారంటే, బిజినెస్ చేసుకుంటున్నారంటే, షాప్ నడుపుకుంటున్నారంటే మీది కనిపించని మీ మీ శ్రమ అనేది, మీ యొక్క కాంట్రిబ్యూషన్ అనేది బయట కనిపించదు. ఇచ్చి పనిని కానీ వృత్తిని కానీ బట్టి కాకుండా ప్రతి మనిషిలో ఉన్నటువంటి దివ్యత్వాన్ని మనం గౌరవించాలి అనే ఒక సందేశాన్ని పెద్దలకి పిల్లలకి అందరికీ కూడా తెలియజేసేటట్టు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం రూపొందించుకున్నాం. సమాజంలో ఒక మంచి మార్పు రావాలి అంటే ప్రతి మనిషి సాటి మనిషిని గౌరవించినప్పుడు వారిలో ఉన్నటువంటి లోట్లను తప్పులను చూడకుండా ప్రతి మనిషిలో ఉన్నటువంటి ఆధ్యాత్మికతను, ఆ జ్యోతిని, ఆ భగవతత్వాన్ని చూసి మనం విలువ ఇవ్వగలిగినప్పుడు ఖచ్చితంగా ఒక మంచి సమాజాన్ని మనం నిర్మించుకోగలుగుతాం. పనికి, కులానికి, మతానికి ఎటువంటి తేడాలు చూపించకుండా ప్రతి ఒక్క మనిషిని మనము పూర్తిగా గౌరవంతో, సమ్మానంతో చూసిన నాడు ఒక మంచి భవిష్యత్తు మనం ఈ దేశానికి, ఈ సమాజానికి ఇవ్వగలుగుతాం. సో ఈ స్ఫూర్తితో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. సమయం కొంచెం ఆలస్యమైంది, సో ఎక్కువసేపు నేను తీసుకోకుండా మరొకసారి ఇక్కడికి విచ్చేసిన అతిథులందరికీ, పెద్దలందరికీ, ముఖ్యంగా పొద్దునుంచి కష్టపడి పనిచేసి వచ్చారు. సో తొందరగా మనం ఈ కార్యక్రమం ముగించి ఏ ఏ దేనికోసమైతే మనం ఇది ప్రోగ్రాం పెట్టుకున్నామో మిమ్మల్ని అందరినీ సత్కరించుకొని సన్మానించి మీకు ఒక అభినందన తెలియజేసి, మీరు ఉండడం వల్లనే మేమందరం ఉన్నాం. సో మీరు మీకు సహాయంగా ఎప్పుడు కూడా సమాజం తరఫున, సంస్థ తరఫున మేము ఉంటాం. ఈ ఈ సందర్భంలోనే మన యజ్ఞ సంస్థ, మన మా శారద హాస్పిటల్ తరఫు నుంచి కూడా ఒక చిన్న ప్రకటన చేద్దాం అనుకుంటున్నాను. మన కార్మిక మన మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులందరికీ కూడా ఎటువంటి సమయంలోనైనా ఎటువంటి అవసరం ఉన్నా కూడా కన్సల్ట్ డాక్టర్ కన్సల్టేషన్ కంప్లీట్లీ ఉచితంగా మనం మన హాస్పిటల్లో చేస్తాము. సో ఇది ఇది మన సంస్థ తరఫున తీసుకున్న నిర్ణయము. సో మీరందరూ కూడా ఎప్పుడైనా ఎటువంటి ఆరోగ్య అవసరాలు ఉన్నా కూడా మన మా శారద హాస్పిటల్లో మీరు సేవలు పొందొచ్చు. అలానే మన యజ్ఞ సంస్థ సహ సంస్థ అయినటువంటి అమ్మ ల్యాబ్స్లో కూడా ఎటువంటి రక్త పరీక్షలు కానీ టెస్టులు ఎటువంటివి చేసుకోవాలనుకున్నా కూడా మన ముఖ్యంగా మన మున్సిపల్ కార్మికులకి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వీలైతే కొన్ని చిన్న చిన్న టెస్టులు ఉచితంగా చేస్తూ బట్ డిస్కౌంట్తో పరీక్షలు చేయాలని కూడా నిర్ణయం చేశాము. వీటి గురించి వివరాలు మళ్ళీ మీకు తెలియజేస్తాము మన ఆఫీస్ ద్వారా. బట్ ఈరోజు ఈ సందర్భంగా ఇది ఒక చిన్న మీకు మేము ఇచ్చుకుంటున్న ఒక చిన్న కానుక అనుకోండి. మీరందరూ చేసే కృషికి ఎంతో మీ సమాజం ఎప్పటికీ రుణపడి ఉంటుంది. ఈ సందర్భంగా వచ్చిన వాళ్ళందరికీ మరొకసారి యజ్ఞ సంస్థ, స్వామి వివేకానంద గురుకుల పాఠశాల మా పిల్లలందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
గౌరవనీయులు పెద్దలు మున్సిపల్ కమిషనర్ గారు, మరి యజ్ఞ సంస్థకి అత్యంత ఆత్మీయులు, వికారాబాద్లో యజ్ఞ ఫౌండేషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి మరి వెంకటా వెంకటాపూర్ తాండా నుంచి ప్రతి చిన్న విషయానికి కూడా మాకు అండగా ఉంటూ ప్రోత్సహిస్తున్నటువంటి కిషన్ నాయక్ గారికి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మరి వికారాబాద్లో యజ్ఞ ఆశ్రమాన్ని స్టార్ట్ చేయడానికి మొట్టమొదటిసారిగా ముందుకొచ్చి స్థలాన్ని కేటాయించి ప్రోత్సహించినటువంటి సదానంద రెడ్డి గారికి, మరియు యజ్ఞ ఫ్యామిలీ మెంబర్గా మరి డోనర్గా ఉంటూ ప్రతి కార్యక్రమంలో కూడా తన వంతుగా మరి సహాయాన్ని అందిస్తున్నటువంటి ప్రవీణ్ కుమార్ గారు, మరి ఎంతోమంది పెద్దలు, మరి మున్సిపల్ కార్మికులు, మీ అందరికీ కూడా ఈ సభకి మరి సాదర ఆహ్వానం పలుకుతూ అక్కడ ఏదైతే రామకృష్ణ పరమహంస, శారదామాత, వివేకానందుల ఏదైతే త్రిమూర్తుల్ని పెట్టి యజ్ఞ ఫౌండేషన్ వికారాబాద్లో సేవా కార్యక్రమాలు అందిస్తుందో మరి వారందరి యొక్క అడుగుజాడల్లో ఈ చిన్నారుల్ని ముందుకు తీసుకెళ్లాలని, మరి సమాజంలో పిల్లలు అందరూ కూడా మరి వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులపైన మరి వ్యవస్థ పైన ఆధారపడతారు. అదేవిధంగా వృద్ధులు కూడా మరి ఏదైతే అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళు వాళ్ళందరికీ కూడా మరి మనమందరం సేవ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైతే సమాజం నుంచి సేవలు అందుకుంటారో వాళ్ళందరూ ఒక్కసారి ఆలోచించాల్సి ఉంటుంది. మనకు నిరంతరంగా మన ఇల్లుని కడుతున్నది ఎవరు, మన వీధులను ఊడుస్తున్నది ఎవరు, మరి మన ఆరోగ్యాన్ని ఇస్తుంది ఎవరు, మనకు రక్షణ ఇస్తున్న పోలీస్ వ్యవస్థ కానీ, మరి వీళ్ళందరి యొక్క సేవల్ని గుర్తించుకొని మరి మనము పిల్లలు పెద్దలుగా అయినప్పుడు మరి మనమంతగా సమాజానికి తిరిగి ఇవ్వాలనే నిరంతరము ఆదర్శాన్ని కళ్ళ ముందు ఉంచడానికి మరి ఎవరైతే మనకి రాత్రింబవళ్ళు సేవలు అందిస్తుంటారో వాళ్ళందరినీ గుర్తు తెచ్చుకునే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని యజ్ఞ ఫౌండేషన్ చేస్తున్నందుకు ముఖ్యంగా డాక్టర్ ఉజ్వల్ రాజు గారికి మరి టీచర్ల బృందానికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఈ కార్యక్రమంలో మనము స్వామి వివేకానంద చెప్తాడు, ఎప్పుడైనా నీ దగ్గర ఒక రూపాయి ఉంటే నువ్వు పైన పై మెట్టు మీద నిలబడి కింద భిక్షగాడికి ఇట్లా ఇయ్యకు, అవకాశం వస్తే ఆయన దగ్గరికి వెళ్ళి అతని దగ్గర అతని కాళ్ళ దగ్గర నువ్వు మరి వంగి అతను ఏదైతే సమాజానికి మరి నువ్వు సేవ చేసే అవకాశం ఇస్తున్నందుకు అతని కృతజ్ఞతగా ఉంటూ మరి అతని నారాయణ రూపంలో చూసి సేవ చేయమని చెప్తాడు. కాబట్టి మనం ఇతరులకు సేవ చేసేటప్పుడు మనలో అహంకారం ఉండకూడదు. మనకు భగవంతుడు అవకాశాన్ని ఇచ్చినందుకు మనము గొప్పగా మరి కృతజ్ఞతగా తెలియజేసుకోవాలి అని చెప్పేసి నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.